హాయ్ అండి ఈరోజు మీకోసమ్మ కథ మరి కథలోకి వెళితే ఎప్పుడు లేటుగా లేచి ఆఫీస్కి వెళ్ళే వరుణ్ ఆ రోజు ఉదయాన్నే ఆరు గంటలకి లేచి రెడీ అవుతున్నాడు వరుణ్ అమ్మ ఎక్కడికి రా ఇంత త్వరగా లేచి రెడీ అవుతున్నావు ఎక్కడికి వెళ్తున్నావు చాలా ఇంపార్టెంట్ పని ఉంది బయటికి వెళ్తున్నా వచ్చాక మాట్లాడతాం తర్వాత వచ్చాక టిఫిన్ చేస్తా ఉంటాను బాయ్ సరే కానీ త్వరగా రా మరి ఆఫీస్కి ఎప్పుడు వెళ్తావు వచ్చేస్తా వచ్చాక టిఫిన్ చేస్తా సరేనా సరే ఆ మాట అన్నావు చాలు త్వరగా వచ్చేయి శ్మశానంలో వైభవ్ అనే ఒక సమాధి ముందు వరణ్ నువ్వు కోరుకున్నట్టుగా కుటుంబాన్ని మంచి స్థితిలో ఉంచాను వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నాను చెల్లికి మంచి సంబంధం వచ్చింది త్వరలోనే పెళ్ళి అమ్మకి కంటి ఆపరేషన్ చేయించాను నీ ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను అప్పుడే లేచిన వరుణ్ను వాళ్ళ అమ్మ లక్ష్మి తిడుతుంది ఏరా నీ బీటెక్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది ఇంకా ఎప్పుడు జాబ్లో జాయిన్ అవుతావు ఎప్పుడు ఉద్యోగం చూసుకొని మీ నాన్నకి సహాయంగా ఉంటావు ఆయనకి వయసు అయిపోయింది చెల్లి కూడా పెళ్ళిడికి వచ్చింది అది కూడా ఇంట్లోనే ఉంటుంది మన మధ్యతరగతి కుటుంబాలకు ఇలా అయితే చాలా కష్టం రా నువ్వు ఉద్యోగం సంపాదించి మీ నాన్నకి ఇంటి సంపాదనలు సహాయంగా ఉంటే బాగుంటుంది అమ్మ ఆపుతావా ఇప్పుడు లేచాను అప్పుడే మొదలుపెట్టావు తొందరగా లేస్తే నాన్న తిడతాడని నేను లేటుగా లేస్తుంటే నువ్వు నువ్వు కూడా అంటే ఇక నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉంటారు సరే కానీ నిన్ను రేపు ఫ్రెండ్స్ అందరితో కలిసి బయటికి వేరే ఊరు వెళ్తున్నాను నాకు రెండు వేల రూపాయలు కావాలి తినడానికి తిండి లేదు కానీ మీ సాలకి సంపంగి నూనె అన్నట్లు ఉంది నీ అవ్వారం సంపాదన లేదు కానీ ఖర్చులకి డబ్బులు కావాలంటే ఇవ్వటానికి నీ కాలేజ్ రోజులు కాదు అప్పుడంటే నువ్వు కాలేజ్కి వెళ్ళటానికి నీ ఖర్చులకు డబ్బులు కావాలి కాబట్టి ఏదో ఒక విధంగా ఇచ్చేదాన్ని ఇప్పుడు నా దగ్గర ఏమీ లేవు ఫోన్లో వరుణ్ ఫ్రెండ్ ఏరా ఇంట్లో చెప్పావా వస్తున్నావా లేదా ఈరోజు రాత్రికి మన ప్రయాణం గుర్తుందా అబ్బా గుర్తుందిరా కానీ మా అమ్మ నాకు డబ్బులు ఇవ్వటం లేదు నా దగ్గర బాగా తక్కువగా ఉన్నాయి నేనేం చేయను అప్పుడు సరే కానీ తర్వాత చూసుకోవచ్చు ముందు నువ్వు ప్రిపేర్ అవ్వు రెడీగా ఉండు మేము సాయంత్రం వచ్చి నిన్ను పికప్ చేసుకుంటాం బయట ఫ్రెండ్స్ కోసం ఎదురు చూస్తున్న వారు వాళ్ళు రాగానే అమ్మ నేను వెళ్తున్నా ఒక రెండు రోజుల్లో వచ్చేస్తా నాన్న అడిగితే జాబ్ కోసం ఇంటర్వ్యూకి అని చెప్పు సరేనా ఇంటర్వ్యూకి వెళ్తున్నావా అయితే ఉండు ఎదురు వస్తాను అమ్మా ఇంటర్వ్యూ కాదు ఏమి కాదు నాన్న అడిగితే అలా చెప్పు అంతేకాని నేను నిజంగా ఇంటర్వ్యూకి వెళ్ళటం లేదు ఫ్రెండ్ ఎంగేజ్మెంట్కి వెళ్తున్నా రెండు రోజుల్లో వచ్చేస్తా సరేనా సరే కానీ త్వరగా ఈ ఈసారైన మంచి ఉద్యోగం చూసుకో నాన్నకి సహాయంగా ఉండురా బయటికి వెళ్ళేటప్పుడు ఈ శోకాలేంటి వచ్చాక చూస్తానులే వెళ్తున్నాం వెళ్తున్నా కాదురా వెళ్ళొస్తా అని చెప్పాలి సరే వెళ్ళొస్తాం ఏరా మేమందరం ఏదో ఒక జాబ్ చేస్తున్నాం నువ్వు కూడా ఏదో ఒకటి చూసుకోవచ్చు కదా ఒరే నేను మీలాగా లైఫ్లో కాంప్రమైజ్ కాను నా ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి కంపెనీకి ఇచ్చి ఆ కంపెనీకి సీఈఓ అవ్వాలి అదే నా టార్గెట్ కొడితే కుంభస్థలం కొట్టాలి వరుణ్ చాలా తెలివైనవాడు పైగా ర్యాంకర్ కానీ అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శని అన్నట్లు తన ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి ఏదో ఒక కంపెనీ సిఇవో అవ్వాలనేది తన టార్గెట్ ఎందుకంటే ఎన్ని ఉద్యోగ అవకాశాలు వచ్చినా జాబ్కి వెళ్ళటం లేదు వైజాగ్ ఫ్రెండ్ ఎంగేజ్మెంట్కి వెళ్ళిన వరుణ్ అక్కడ చిన్న యాక్సిడెంట్ అయ్యి అక్కడే క్లినిక్లో అడ్మిట్ అవుతాడు డాక్టర్ ఫస్ట్ ఏడ్ చేసి చిన్న దెబ్బలు పర్వలేదు ఏమీ కాదులే నువ్వు వెళ్ళిపోవచ్చు అని అంటారు కానీ వరుణ్ ఫ్రెండ్ బ్లడ్ ఎక్కువ పోవటంతో బ్లడ్ టెస్ట్ చేయించుకోమంటాడు ఇప్పుడు ఎందుకులే మనం హైదరాబాద్ వెళ్ళాక చేపిస్తా అంటాడు ముంబై మహానగరంలో అప్పుడే లేచి ఆఫీస్కి రెడీ అవుతున్నా వైభవ్కి ఫోన్ వస్తుంది వైభవ్ ఫోన్ లిఫ్ట్ చేసి నవ్వుతూ చెప్పు వయసు ఏం చేస్తున్నావు నేను ఆఫీస్కి రెడీ అవుతున్నా నువ్వెక్కడున్నావు నేను ఆల్రెడీ రెడీ అయిపోయి ఆఫీస్కి కూడా వస్తున్నా నువ్వు ఎంతసేపటికి వస్తావు వచ్చేస్తున్న ఒక ముప్పై నిమిషాల్లో ఆఫీస్లో ఉంటాం వైభవ్ ముంబైలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో టీమ్ లీడర్గా పనిచేస్తున్నాడు వైభవ్కి అమ్మ నాన్న లేరు వైభవ్కి ఉన్న ఏకైక తోడు వైష్ణవి వైష్ణవి ముంబైలో ఒక బిజినెస్ మ్యాన్ కూతురు కానీ తనకి సొంత కాళ్ళపై నిలబడాలని ఉండేది అందుకే తను కూడా ఎంటెక్ చేసి అక్కడే వైభవ్ చేసే కంపెనీలో వైభవ్ టీంలో చేస్తుంది అక్కడే వైభవ్ వైష్ణవి లవ్లో పడ్డారు ఎవరు లేని వైభవ్కి వైష్ణవి ప్రేమ ఒక అదృష్టంలో దొరికింది వైష్ణవి మంచితనమే వైభవ్ ఇష్టపడేలా చేసింది వైభవ్ చాలా మృదు స్వభావి మంచి మనిషి ఎదుటివారికి సహాయం చేసే గుణం ఉన్న వ్యక్తి ఆ లక్షణాలే వైష్ణవి కూడా వైభవ్ని ఇష్టపడేలా చేశాయి హైదరాబాద్ వరుణింట్లో ఉదయాన్నే లేచి హడావిడిగా తయారవుతున్నాడు వరుణమ్మ ఏంటి ఇంత రాడుగా తయారవుతున్నావు ఎక్కడికి ఏమీ లేదమ్మా నేను ఒక ప్రాజెక్ట్ చేశాను కదా అది సబ్మిట్ చేయడానికి వెళ్తున్నాం నువ్వు ఎదురుగా రా ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే నేను చాలా మంచి పొజిషన్లో ఉంటాను ఇక మన కష్టాలు తీరిపోయినట్లే ఓహో అలాగా నానా అయితే క్షేమంగా వెళ్ళి లాభంగా రా థ్యాంక్ యూ అమ్మా వెళ్ళొస్తాం ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో వరుణ్ డెమో ఇస్తూ తన ప్రాజెక్ట్ వివరిస్తున్నాడు అతను చెప్పడం పూర్తయిన తర్వాత అందరూ క్లాబ్స్ కొడతారు వాళ్ళ కంపెనీ చీఫ్ ఫరుణ్ దగ్గరకు వచ్చి నీ ప్రాజెక్ట్ చాలా బాగుంది కానీ నిన్న ఇప్పుడే నమ్మి నీకు సీఈఓ పోస్ట్ ఇవ్వటం మాకు కొంచెం కష్టం ఎందుకంటే మనది ఇప్పుడే ఎదుగుతున్న కంపెనీ సో నీకు అభ్యంతరం లేకపోతే మాకు ఆ ప్రాజెక్ట్ ఇచ్చేయి నీకు ఇందులో జాబ్ ఇస్తాం పైగా ఈ ప్రాజెక్ట్కి నీకు డబ్బు కూడా ఇస్తాం నువ్వు మా కంపెనీలో ఇలాగే చేస్తే నెక్స్ట్ ప్రాజెక్ట్ టైంకి నువ్వే సీఈవ్ అవ్వచ్చు ఏమంటావు ఈ మాటలు విన్న వరుణ్ ఇక చేసేది లేక వాళ్ళ ఫ్యామిలీ కోసం ఆలోచించి తన ప్రాజెక్ట్ ఇచ్చేసి తను కూడా అక్కడ జాబ్లో జాయిన్ అవుతాడు అక్కడ జాయిన్ అయిన కొద్ది రోజుల్లోనే వాళ్ళ చీఫ్కి తన పనితనం నచ్చి మన లోకల్ బ్రాంచ్కి నిన్నే హెడ్ అనుకుంటున్నాను అని చెప్పాడు దానికి వరుణ్ చాలా సంతోషపడి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ అని చెప్తాడు అప్పుడు వాళ్ళ చీఫ్ కానీ నువ్వు ముందుగా మన హెడ్ ఆఫీస్ అయిన ముంబై వెళ్ళి అక్కడ ట్రైనింగ్ అవ్వాలి అంటాడు సరే ఖచ్చితంగా వెళ్తాను సార్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఉద్యోగంలో జాయిన్ అయిన నాటి నుండి ఒకటే పని సరిగ్గా తిండి తినడు సరిగ్గా పడుకోడు ఎంతసేపు పని పని సంపాదన మాత్రమే తన టార్గెటు బాగా సంపాదించాలి వాళ్ళ నాన్న కష్టపడకుండా ఏదో ఒక బిజినెస్ పెట్టించాలి అలాగే వాళ్ళ అమ్మకి కంట ఆపరేషన్ చేయించాలి వాళ్ళ చెల్లికి మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేయాలి ఇవే తన ముందున్న లక్ష్యాలు వాటి కోసమే పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడుతున్నాడు తను అనుకున్నట్లుగానే తను కోరుకున్న స్థానానికి వెళ్ళడానికి ముందు ముంబై వెళ్ళి ట్రైనింగ్ అవ్వాలి హైదరాబాద్ రైల్వే స్టేషన్లో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాడు వరుణ్ అప్పుడు అతని ముందు నుండి ఒక అందమైన అమ్మాయి అందం అంటే అలాంటిలాంటి అందం కాదు ఆ అందమే కుళ్ళుకునేంత అందం ఆ అమ్మాయి సొంతం చాలామంది యువకుల కళ్ళ ఉంది అప్పటి వరకు ఎటువంటి ప్రేమ వ్యవహారాలు అమ్మాయిల గురించి ఆలోచనే లేని వరుణ్ ఆమెను చూడగానే తొలి చూపులను ప్రేమలో పడిపోయాడు అతని అదృష్టానికి తగ్గట్టు ఆ అమ్మాయి కూడా ముంబై వెళ్ళే ట్రైన్ కోసం వేటింగ్ ముంబై వెళ్ళవలసిన ట్రైన్ వచ్చింది ఇద్దరు అనుకోకుండా ఎదురెదురు సీట్స్లో కూర్చున్నారు ఆ అమ్మాయి తన ముందు సీట్ అవ్వటంతో వరుణ్ ఆనందానికి అవధులేవు కానీ ఆ అమ్మాయితో మాటలాడడానికి వరుణ్కి భయంగా ఉంది ఎందుకంటే అతని ఇంతకు ముందు ఎప్పుడూ అమ్మాయిలతో మాట్లాడిన అనుభవం లేదు వరుణ్ చాలా ధైర్యవంతుడు ఒక్క అమ్మాయిల విషయంలో తప్ప అందుకే తనతో మాట్లాడలేక తనలో తనే బాధపడిపోతూ ఉన్నాడు ప్రయాణం మొదలైన కాసేపటికి ఆ అమ్మాయి తనతో మాట్లాడుతుంది ఇక వరుణానందానికి అవధులు లేవు ఒకరినొకరు పరిచయం చేసుకున్నాక తన పేరు ప్రియా అని తను వైజాగ్లో ఉంటానని ఇక్కడ హైదరాబాద్లో ఫ్రెండ్ ఉంటే కలిసి ముంబై ఇంటర్వ్యూకి వెళ్తున్నా అని వాళ్ళ అమ్మా నాన్న వైజాగ్లో ఒక టీచర్గా ఒకరు బ్యాంక్లో ఉద్యోగం చేస్తున్నారని తన బావ ముంబైలో జాబ్ చేస్తున్నా అని అందుకే ఆమె కూడా అక్కడికి వెళ్తున్నా అని తనకు కూడా వాళ్ళ బావ అంటే ఇష్టమని అందుకే తను వెళ్తున్నా అని చెప్తుంది అప్పుడు ఆ మాట విన్న వరుణ్ ప్రియ వాళ్ళ బావ అదృష్టవంతుడు అని అనుకొని తనలో తాను బాధపడి తను హైదరాబాద్లో ఉంటానని తన కంపెనీ చీఫ్ ప్రాజెక్ట్ వర్క్ కోసం తనని ముంబై పంపించారు అని చెప్తాడు మనసులో మాత్రం మనకి ప్రేమ దోమ ఎందుకు చక్కగా ఫ్యామిలీని చూసుకోవాలి వాళ్ళని అందరినీ మంచి పొజిషన్లో ఉంచాలి అది చాలనుకున్నాడు ముంబై చేరుకున్నారు ఇద్దరు ఎవరు ధర్నావారు వెళ్ళిపోయారు వరుణ్ వాళ్ళ హెడ్ ఆఫీస్కి వెళ్ళాడు అక్కడ చీఫ్తో మీట్ అయ్యి తన ప్రాజెక్ట్ గురించి వివరించి తను అక్కడ ఎన్ని రోజులు ఉండాలి అసలు ఏం చేయాలి అడిగి తెలుసుకున్నాడు మొదటి రోజు కాబట్టి ఆఫీస్ నుండి త్వరగా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అలా బయటికి వెళ్ళాడు మళ్ళీ ట్రైన్లో కనిపించిన అమ్మాయి కనిపించింది ఆమె దగ్గరికి వెళ్ళి హలో ప్రియా అని పలకరించాడు అప్పుడు ప్రియా వాళ్ళ బావని పరిచయం చేస్తుంది వరుణ్ మా బావ సుధీర్ అని పరిచయం చేస్తుంది హాయ్ వరుణ్ హాయ్ సుధీర్ గారు అని ఒకరినొకరు పరిచయం చేసుకున్నాక వరుణ్ నేను వెళ్తాను యు బోత్ క్యారీ అని వెళ్ళిపోతాడు వైభవ్ రూమ్లో ఇప్పుడు ఏం చేద్దాం వయసు నువ్వే చెప్పు వైభవ్ నీకు నేను కావాలా మన పెళ్ళికి మా ఒప్పుకోవటం కావాలా అదేంటి వయసు నాకు ఇప్పటి వరకు ఎవరు లేరు ఉన్నది నువ్వే కాకపోతే అందరూ ఒప్పుకుంటే ఒక కుటుంబం ఉంటుంది అనే చిన్న ఆశ కానీ నీకు ఇబ్బంది కలిగే ఏ పని నాకు ఇష్టం లేదు అయితే మనం ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం ఇక్కడే ఉంటే మా నాన్న మనల్ని బతకనివ్వడు ఇందాక మా నాన్న ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు అది నేను విని నీకేమీ కాకూడదని ఇక్కడికి వచ్చాను సరే వైషు నువ్వు చెప్పినట్లే చేద్దాం కానీ రేపు వెళ్ళిపోదాం ఈ ఒక్కరోజు ఓపిక పట్టిన కోసం సరే వైభవ్ నువ్వు జాగ్రత్త లవ్ యు వైషు లవ్ యూ టు రామ్ వరుణ్ ఆఫీస్కి బయలుదేరి బయటకు వచ్చాడు అప్పుడు కొందరు ఒకరిని పరిగెట్టిస్తున్నారు అతను భయం భయంగా పరిగెడుతున్నాడు వాళ్ళ వెనకే వరుణ్ కూడా పరిగెడుతూ వాళ్ళని దూరం నుంచి చూస్తూ అరుస్తున్నాడు వాళ్ళని చేరుకొని ఎవరు మీరు అతన్ని పరిగెట్టిస్తున్నారు అంటాడు అప్పుడు వాళ్ళు వరుణ్ణి చూసి షాక్ అవుతారు వాళ్ళలో వాళ్ళు వీడేంటి మన వెనక ఉన్నాడు మరి ముందు ఉన్నది ఎవడు అనుకుంటారు అప్పుడు వరుణ్ మిమ్మల్ని అడిగేది ఎవరు మీరు అసలు అతన్ని ఎందుకు కొడుతున్నారు ఆ పరిగెడుతున్న మనుషులు తన వెనక లేకపోయేసరికి అనుమానం వచ్చి వెనకకి తిరిగి వస్తాడు వైభవ్ అక్కడ తన వెంట ఆపడిన రౌడీలు అందరు చావు దెబ్బలు తిని ఉంటారు ఆ చివర వరుణ్ కూడా ఉన్నాడు వరుణ్ చూసిన వెంటనే వైభవ్ షాకి గురవుతాడు వైభవ్ని చూసిన వరుణ్ కూడా షాకు వరుణ్ అచ్చం వైభవ్లా ఉన్నాడు కాకపోతే తన కడుపులో కత్తి దిగి ఉంది చాలా రక్తం పోయింది వైభవ్కి ఏం చాలో తెలియడం లేదు వైభవ్ వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయడానికి ఫోన్ తీయబోతూ ఉంటే వరుణ్ ఆపి వద్దు బ్రో నువ్వు ఇప్పుడు అంబులెన్స్కి ఫోన్ చేసిన ప్రయోజనం లేదు ఎందుకంటే నేను బతకను అప్పుడు వైభవ్ కానీ వాళ్ళు నేను అనుకొని నిన్ను పొడి చేస్తారు కదా వాళ్ళు నన్ను నువ్వు అనుకొని పొడవలేదు నీ వెంట పడుతుంటే నేను మీ వెనక వచ్చాను అప్పుడు నన్ను చూసిన వాళ్ళు నేను నువ్వు అనుకొని నా మీదకి వచ్చారు నేను ఎదురు తిరిగాను అప్పుడు వాళ్ళు అందరినీ చావు దెబ్బలు కొట్టాను కానీ వీళ్ళలో అదిగో ఆ చివర మెడ నుండి రక్తం కారుతుంది కదా వా నన్ను వెనక నుండి మళ్ళీ తిరగగానే కడుపులో పొడిచాడు నేను అప్పుడు వాడిని కొట్టి వాడి చేతిలో ఉన్న కత్తి తీసుకొని వాడి పీకలో కత్తి దింపాను నా కోసం నువ్వు నా జీవితాన్ని ఇలా చేసుకోవటం నాకు ఇష్టం లేదు నేను ఎలాగైనా నిన్ను బతికిస్తాను లేదు బ్రో నువ్వు ఇప్పుడు తీసుకొని వెళ్ళి నన్ను బతికించినా కూడా నిన్ను బ్రతకలేను ఎందుకంటే నాకు ఒక వ్యాధి ఉంది ఆ వ్యాధితో నేను మహా అయితే రెండు నెలలు బతుకుతాను కానీ ఇప్పుడు నువ్వు నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళేలోపు నేను చనిపోతే నీకు చెప్పవలసింది నేను నిన్ను అడగాలి అనుకునే సహాయం కూడా అడగడానికి అవకాశం లేకపోవచ్చు అందుకే ముందు నా గురించి చెప్తాను విను తర్వాత నేను నిన్ను అడిగే సహాయం నువ్వు చేయగలితే చెయ్యి నా పేరు వరుణ్ నేను హైదరాబాద్లో ఉంటాను బీటెక్ చేశాను అక్కడే ఒక కంపెనీలో నా ప్రాజెక్ట్ సక్సెస్ చేసి జాబ్ సంపాదించాను అలాగే ఆ కంపెనీ హైదరాబాద్ బ్రాంచ్ హెడ్ అవడానికి ప్రాజెక్ట్ వర్క్ మీద ఇక్కడికి వచ్చాను కానీ నేను ఎక్కువ రోజులు బతకను నేను ఈ మధ్య వైజాగ్ మా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళాను అక్కడ ఒక యాక్సిడెంట్ అయ్యింది అప్పుడు అది చిన్న దెబ్బే అనుకున్న కానీ హైదరాబాద్ వచ్చాక ఒక రోజు టెస్ట్ చేయిస్తే నాకు ఉన్న వ్యాధి బయటకు పడింది నేను ఎక్కువ రోజులు బతికే అవకాశం లేదని డాక్టర్ చెప్పేశారు కానీ మా ఇంట్లో వాళ్ళకి విషయాలు తెలియదు తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు నాకు అమ్మ నాన్న ఒక చెల్లి ఉన్నారు వాళ్ళు ఫొటోస్ అని తన ఫోన్లో ఉన్న పిక్స్ చూపిస్తాడు నా ఫ్యామిలీ కోసం నేను ఎప్పటికప్పుడు నా ల్యాప్టాప్లో రాసుకుంటూ వాళ్ళ వీడియోస్ కూడా అందులో ఉంటాయి నువ్వు అవి చూడవచ్చు నేను చనిపోయేలోపు మా అమ్మకి కంటి ఆపరేషన్ చేయించి మా చెల్లి పెళ్లి చేసి మాకు ఒక మంచి ఇల్లు కట్టి అందులో మా అమ్మ నాన్న ఉంచాలి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కొంచెం వాళ్ళ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అవే నా ముందు ఉన్న కళలు నేను ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి మా కంపెనీ హెడ్ అయితే నాకు వచ్చే ఆ శాలరీతో ఖచ్చితంగా ఇవి చేయగలను కానీ ఇప్పుడు అలా అయింది కానీ నువ్వు ఒక సహాయం చేయాలి చేయగలవా చెప్పు వరుణ్ నీ కోసం ఏమైనా చేస్తాను చెప్పు కొన్ని నువ్వు నాలాగా మా ఫ్యామిలీకి నేను అనుకున్నవన్నీ చేసి నాకు సహాయం చేయగలవా నేను నిన్నే ఎందుకు అడుగుతున్నానంటే నువ్వు వచ్చం నాలాగే ఉన్నావు కాబట్టి ఎవరికి ఎటువంటి అనుమానం రాదు నా కోసం ఈ ఒక్క సహాయం చెయ్యి బ్రో ఇది అయిపోయాక నీ ఇష్టం ప్లీజ్ బ్రో చూడు వరణ్ నీకు నా గురించి చెప్పాలి ఇందాక నా వెంట పడింది ఈ ఊర్లో ఉన్న రౌడీలు వాళ్ళను పంపింది నేను ప్రేమించిన నా వయసు వాళ్ళ నాన్న నేను మొదటి నుంచి అనాథని నాకు ఎవరూ లేరు కానీ నాకు ఉన్న ఏకైక బంధం వయసు ఇప్పుడు నువ్వు నాకు ఒక కుటుంబాన్ని ఇస్తున్నావు నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదు నేను ఖచ్చితంగా నీ కుటుంబాన్ని నా సొంత కుటుంబంలా చూసుకుంటాను కానీ నువ్వు చనిపోయాక నీ సమాధి పైన వైభవ్ అనే పేరు ఉంటుంది ఎందుకంటే ప్రపంచం దృష్టిలో వైభవ్ చనిపోవాలి అప్పుడే వయసు వైభవ్తో ఆనందంగా ఉంటుంది అది ఎలా వైభవ్ నేను వయసుకి ముందే అంతా చెప్పేస్తా ఎవరికి తెలియకుండా తనని నాతో తీసుకుపోతాను అక్కడ ఒక కుటుంబానికి వయసుని పరిచయం చేసి నా వయసుని నాతో ఉండేలా చూసుకుంటాను థ్యాంక్ యూ బ్రో థ్యాంక్ యూ వెరీ మచ్ ఇక నా కుటుంబానికి వరుణ్ కూడా ఉంటాడు నాకు అది చాలు వైభవ్ వైశ్యుకి ఫోన్ చేసి అక్కడికి రమ్మని చెప్పి మొత్తం విషయం చెప్పి నువ్వు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోం నేనే మళ్ళీ వచ్చి నేను తీసుకుపోతాను కానీ ఈ విషయం ఎవరికి తెలియకూడదు ఎందుకంటే నేను చనిపోయానని ఇక్కడ అందరూ నమ్మాలి అప్పుడే నేను అనుకున్నది పూర్తి చేసి తర్వాత నిన్ను మా ఇంట్లో పరిచయం చేసి మన పెళ్లి చేసుకుని అక్కడే ఉంటాం సరేనా అంటాడు అప్పుడు దానికి వయస్సు బాధపడిన వైభవిక వరుణ్ ఫ్యామిలీ కోసం ఒప్పుకుంటుంది మరుసటి రోజు వైభవ్ వరుణ్ల వరుణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళి తొందరలోనే తన అనుకున్నవి పూర్తి చేస్తాడు ఒకరోజు వరుణ్ వాళ్ళ అమ్మ నాన్న ఇంకా చెల్లితో కలిసి వాళ్ళ చెల్లి పెళ్లికి షాపింగ్ చేస్తూ వరుణ్కి ఇక వాళ్ళ బావ కనపడతారు హాయ్ వరుణ్ ఎలా ఉన్నావు అంటారు వరుణ్ అదే మన వైభావికి వీళ్ళెవరు తెలియకపోవటం వల్ల వాళ్ళని గుర్తుపట్టడం తర్వాత వాళ్ళని వాళ్ళు మళ్ళీ గుర్తు చేసుకుని పరిచయం చేసుకుంటారు అప్పుడు ప్రియా మా బావ పెళ్ళి అని తను వేరే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు నేను నిన్ను చూసిన మొదటి రోజే నాకు నచ్చేశావు నీకు అభ్యంతరం లేకపోతే నన్ను పెళ్లి చేసుకోగలవా అని అడుగుతుంది అప్పుడు వరుణ్ వాళ్ళమ్మ ఎవరి అమ్మాయి బాగానే ఉంది మేం వెతికిన ఇంత అందమైన అమ్మాయిని నీకు భారీగా తీసుకురాలేము ఒప్పుకో అని అంటుంది అప్పుడు వయసు గుర్తుకు వచ్చిన వైభవ్ వాళ్ళ అమ్మకి వయసు గురించి చెప్పి తను ముంబై వెళ్ళినప్పుడు అక్కడ ప్రాజెక్టులో పరిచయం అయిందని చెప్పి తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నా అని ప్రియకు కూడా చెప్పి సారి చెప్పి అక్కడి నుంచి పక్కకు వచ్చి వయసుకి ఫోన్ చేస్తాడు వయసు ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడాక తనని రమ్మని చెప్తాడు అప్పుడు వైశు వైభవ్ని రమ్మని చెప్తుంది వైభవ్ వచ్చాక ఇద్దరు కలిసి వరుణ్ ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మా నాన్న ఆశీర్వాదంతో వరుణ్ చెల్లిం ఇంకా వైశు వరుణ్ పెళ్ళి జరిగిపోతూ ఉంటే సడన్గా ఆపండి అని అరుపు వినపడితే అందరూ ఎవరా అని చూస్తే వైశు ఇక వరుణ్ శాఖం వచ్చింది వయసు నాన్న అప్పుడు అతను జరిగిందంతా చెప్పి వయసుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు పెళ్ళి అయిపోయిన కాసేపటికి అందరు వెళ్ళిపోయాక వరుణ్ వాళ్ళ నాన్న వైభవ్ దగ్గరికి వచ్చి మా వరుణ్ చనిపోలేదు నువ్వే మా వరుణ్ వెళ్ళి మా కొడలు వయసుని తీసుకురాం నువ్వెప్పటికీ మా కొడుకువేం నీకు మేము ఉన్నామని చెప్పి వైభవ్ని తీసుకొని వాళ్ళు కూడా వయసు ఇంటికి వెళ్తారు అక్కడ వీళ్ళందరూ వయసు నాన్నను ఒప్పించి వరుణ్ లేకపోయినా మమ్మల్ని సొంత తల్లిదండ్రుల చూసుకుంటున్నాడు తన చెల్లికి మేము కూడా తీసుకురాలేము అనుకున్నాం గొప్ప సంబంధం తెచ్చాడు అంతకన్నా మంచి అల్లుడు మీకు దొరకడం ఎటువంటి అలవాట్లు లేవు పోని అనాథం వీడికి ఎవరైనా రేపు అమ్మాయికి ఎటువంటి ఆపద వచ్చిన చూసుకోవటానికి ఎవరు లేరు మీకు ఇప్పుడు మేము అత్త మామ ఉన్నాం కాదనకుండా ఈ పెళ్లి అని అడుగుతారు వాళ్ళు అంత బాగా చెప్పేసరికి అతను కూడా తన తప్పు తెలుసుకొని వాళ్ళ పెళ్ళికి ఒప్పుకుంటారు అలా వైభవ్ వయసు ఇక వాళ్ళ చెల్లి పెళ్లి ఒకే పందుల్లో మళ్ళీ జరుగుతాయి ఇక వైభవ్ వరుణ్లా నటించకుండా వైభవ్ల తన భార్య వయసుని తీసుకుని వాళ్ళ అమ్మా నాన్నల్ని చూసుకుంటూ హ్యాపీగా ఉంటారు పైనుండి వరుణ్ ఆత్మ సంతోషిస్తుంది ఈ కథ ఇంతటితో సమాప్తం మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి థ్యాంక్ యూ ఫర్ లీజనింగ్